నమ్మలేని కొన్ని సంఘటనలు సినిమాలో జరిగినట్టే నిజ జీవితంలో జరుగుతుంటాయి. వాటిని మనం ప్రత్యక్షంగా చూస్తే గానీ నమ్మలేం. చంద్రముఖి లాంటి సినిమాల్లో నిధికి లేదా ఏదైనా పురాతన వస్తువులకు పాము కాపలాగా ఉండటం, అది దాని జోలికెళ్తే వెంటబడటం ఇలాంటివి సినిమాలో చూశాం. కానీ అదే నిజ జీవితంలో జరిగితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఇలాంటి సంఘటనే. అది కూడా మన తెలుగు రాష్ట్రంలో ఖమ్మం జిల్లా చండ్రుగొండ మండలం దామచర్లలో ఈ ఘటన జరిగింది. వీరభద్రుడి పురాతన విగ్రహం శివలింగాలను తరలించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఓ పాము వెంటపడింది. ఈ వివరాలు తెలుసుకున్నట్టయితే ముందుగా మనం దామచర్ల గ్రామానికి వెళ్ళాలి. దామచర్ల గ్రామానికి చెందిన ఓ భూ యజమాని సోమరాజు లక్ష్మీ వెంకట నరసింహారావు తన వ్యవసాయ క్షేత్రంలో ఖాళీగా ఉన్న కొంత భూమిని ఇటీవల ఓ ట్రాక్టర్తో చదును చేస్తున్నాడు. ఈ క్రమంలో ఆ తవ్వకాలలో ఆయుధం కలిగిన వీరభద్రుడి విగ్రహంతో పాటు ఆనవాళ్లు కోల్పోయిన మరో విగ్రహం, మరో చిన్న శివలింగం పానిపట్టం లభించాయి. దీంతో ఈ విషయాన్ని అధికారులకు చేరవేశారు. ఈ పురాతన విగ్రహాల విషయం న్యూస్ ఛానల్లో కూడా వచ్చింది. అయితే ఈ క్రమంలో కొత్తగూడెం ఆర్డీఓ ఆదేశాల మేరకు అక్కడున్న తహసీల్దార్ సిబ్బందితో కలిసి దామచర్ల శివారుల్లో జరిగిన ఈ సంఘటనకు వెళ్లారు. ఆ పురాతన విగ్రహాలను తరలించాలని ఆ అధికారులు ఆదేశించారు. అయితే ఆ క్షణాన అకస్మాత్తుగా ఓ పాము ప్రత్యక్షమైంది. ఆ పాము అక్కడ ఉన్న తహసీల్దార్ వెంటపడగా అక్కడున్న వారంతా పాము పాము అంటూ కేకలు వేయడంతో ఆ తహసీల్దార్ ఒక్కసారిగా పరుగులు పెట్టారు. కొంత దూరం తర్వాత పాము కనిపించకుండా పోయినట్లు రెవెన్యూ సిబ్బందితో పాటు భూస్వామి కూడా చెబుతున్నాడు. ఇదిలా ఉండగా కొంతసేపటి తర్వాత అంతా తేరుకున్నారు. అధికారులు ఆ విగ్రహాలను తహసీల్దార్ కార్యాలయానికి తెచ్చారు. కానీ ఇది చాలా భయం భయంగా తెచ్చారు. తెచ్చిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు వాళ్ళంతా భయం భయంగా గడిపారు. జరిగిన సంఘటనపై ఆందోళన చెందిన తహసీల్దార్ ఈ విషయాన్ని ఆర్డీఓకు వివరించారు. ఆ తర్వాత తక్షణమే ఆ ఆర్డీఓ ఆదేశాల మేరకు ఆ పురాతన విగ్రహాలను మళ్లీ యథాస్థానానికి తరలించారు. దీనిపై తహసీల్దార్ను వివరణ కోరగా తాను పరుగులు పెట్టిన మాట వాస్తవమేనన్నారు. అయితే కొసమెరుపు ఏంటంటే ఆ తహసీల్దార్ ఆ పామును చూడలేదట. మరి ఆ తహసీల్దార్ ఎందుకు పరుగు పెట్టినట్టు? దైవం ఎక్కడ ఉండాలంటే అక్కడే ఉంటుంది. అది దైవ నిర్ణయం. వాటిని మార్చాలనుకుంటే మనమే మాయమవుతాం. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడినే కదిలించాలని చూస్తే ఇదే జరుగుతుంది. చంద్రగ్రహణం రోజే ఆ పరమేశ్వరుడి మహిమ గురించి వినడం నిజంగా మన అదృష్టం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.